చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం మొదటిసారిగా 5 ముఖ్యమైన ఫైళ్లపై సంతకాలు చేయడంతో కుప్పం పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద టీడీపీ నేతలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం, మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకం డిఎస్సిపై పెట్టారని కొనియాడారు. గత ప్రభుత్వం డిఎస్సి ప్రకటిస్తామని నమ్మించి నిరుద్యోగులను మోసం చేశారని మండిపడ్డారు. మాట ఇచ్చిన ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసేందుకు రెండవ సంతకం చేశారన్నారు. సూపర్ 6 పథకాలతో పాటు కుప్పం నియోజకవర్గానికి సంబంధించిన ప్రత్యేక మేనిఫెస్టోను నెరవేరుస్తామన్నారు. కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రణాళికలు రూపొందించారన్నారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు, డిఎస్సి అభ్యర్థులు తదితరులు పాల్గొన్నారు.
మా కుప్పం నియోజకవర్గంలో మా ప్రియతమ నేత, మా అందరి ఆరాధ్య దైవం, ప్రతి ఒక్క మనుషుల గుండెల్లో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని 8వసారి పోరాటం చేసి ఈరోజు ఎన్నికల్లో దాదాపు 50,000 ఓట్లతో మా ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. ఇతర నియోజకవర్గాల్లో ఒక రకమైన వేవ్లో మంచి మెజార్టీలు సాధించారు. కానీ కుప్పంలో ప్రతి ఒక్క ఓటు కూడా యుద్ధం చేసి ఒక్కొక్క ఓటు గెలిచాం కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క శ్రమ ప్రశంసనీయంగా ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా చాలా సంతోషం, నిన్నటి రోజు ఆయన ముఖ్యమంత్రిగా తన ఛాంబర్ ప్రవేశించిన వెంటనే అతి ముఖ్యమైనటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో అవసరమైనటువంటి 5 ఫైళ్ల మీద సంతకం చేయడం. మొదటిది, నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున దాదాపు 18,000 టీచర్లకు ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించడం అనేది ఎంతో సాహసోపేతమైనటువంటి ఒక కార్యక్రమంగా ఆయన సారు మొదటి సంతకం చేశారు. రెండవ సంతకం భూ టైటిలింగ్ యాక్ట్, అది భూ రక్షణ.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని, అదే మాదిరిగా కుప్పంలో ఉన్న ప్రజల్ని, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఇబ్బందులు పాలు చేసి ఈరోజు ఎంతో ఇబ్బందులు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ ఏకతాటిపై చరిత్ర సృష్టించారు. ఇంతవరకు ఎవరికి లేనంటి వంటి విజయం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, కూటమి తరఫున ఉన్న అందరికీ విజయం సాధించారు. ఈసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారు పోరాటం, ఆయన కృషి ఫలించి ముఖ్యమంత్రి కావడం నాలుగోసారి. అదే మరి ఈరోజు 5 కార్యక్రమాలు ప్రతి ఒక్క వర్గాన్ని ఆదుకునే విధంగా ఆయన నిన్న సంతకాలు ఫైల్ మీద కూడా పెట్టారు. దాంతో యువతని, చదువుకున్న యువత నిరుద్యోగులకి మెగా డిఎస్సి 5 సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి ఒక్క డిఎస్సి కూడా పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే 16,400 పైన ఉన్న చెలుగున్నటువంటి మెగా డిఎస్సి సంతకం పెట్టి ఈ రోజు 16,400 కుటుంబాలని ఆదుకునే విధంగా డిఎస్సి పెట్టడం జరిగింది. అదే మాదిరిగా పెన్షన్ ఆనాటి నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి పెన్షన్ ఈ రోజు భారతదేశంలోని పెన్షన్ ఎవరైనా పెట్టారంటే అది నందమూరి తారక రామారావు గారు. ఆయన 35 రూపాయలు పెన్షన్ ఇచ్చిన దాన్ని 75 రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక్కసారిగా పాదయాత్ర చేసి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి.